సదన్నను వెళ్తన్న నీ తమ్ముడు తిరుపతి అన్న వెళ్తాండు. తోడబుట్టిన తమ్ముణ్ణి మర్చిపోయి స్నేహాన్ని మర్చి నువ్వు ఏ లోకానున్నావు మల్లేశన్న? సుద్దుల వారి బలగముల నీ పేరు మాపుకున్నవా మల్లేశన్న? ఓ నీలి మేఘమ్మా నీవే చెప్పమ్మా, సుద్దుల మల్లేశన్న జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అన్న మల్లేశు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, సుద్దుల మల్లేశు జాడే చెప్పమ్మా.
నువ్వు కూడా అటు ఎక్కరాదు,
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, సుద్దుల మల్లేశు జాడే చెప్పమ్మా.
నువ్వు పడతలేవు, గట్టు ఎక్కరాదు,
ఓ అన్నా సదన్నా నేనెళ్ళిపోతన్నా, నా స్నేహితుడు లేడని ఏడువబోకే అన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, సుద్దుల మల్లేశు జాడే చెప్పమ్మా.
సగం సగం పడుతుంది. నీళ్ళ.
గల్ల గల్ల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గల్ల గల్ల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా అన్న మల్లేసు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అన్న మల్లేశు జాడే చెప్పమ్మా.
నా తమ్ముడ తిరుపతి నేనెళ్ళిపోతన్నా, అన్నా లేడాని ఏడవ కూర తమ్మి.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అన్న మల్లేశు జాడే చెప్పమ్మా.
లక్ష్మణులే అన్నా మూర్ఛ చెందినావా, మరువలేము అన్నా నీ మంచి మాటలన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అన్న మల్లేశు జాడే చెప్పమ్మా.
బగ బగ మండే అగ్నిదేవా నీవే చెప్పయ్యా, బగ బగ మండే అగ్నిదేవా నీవే చెప్పయ్యా. అగ్నిదేవా నీ అగ్గి లోపల ఆహుతి చేసుకున్నావా మా మల్లేశును? బగ బగ మండే అగ్నిదేవా నీవే చెప్పయ్యా, మా సుద్దుల మల్లేశు జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, ఆ సుద్దుల మల్లేశు జాడే చెప్పమ్మా.
ఓ వాయుదేవుడా నీవే చెప్పయ్యా, మా అన్న మల్లేసు జాడే చెప్పయ్యా.
ఓ వాయుదేవుడా నీవే
మా అన్న మల్లేసు.
జాడే చెప్పమ్మా.
ఓ గాలిదేవుడా, నీ లోపల మా అన్నను కలుపుకున్నవా? నేను తమ్ముడు తిరుపతి అన్నను పిలుస్తున్నా. పంచభూతాలల్లో పారించిపోయినవా మల్లేశన్న? పకపకమంటే అగ్నిదేవా నువ్వే చెప్పయ్యా, నా స్నేహితుడు మల్లేశు జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, నా స్నేహితుడు మల్లేసు జాడే చెప్పమ్మా.
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ భూదేవి, నీ లోపల నా స్నేహితుడు మల్లేశును కలుపుకున్నవా తల్లి? మట్టి లోపల లీనము చేసినవా? అంకతి సదన్న వెళ్తాడని ఒక్కసారి సాగనంపవా తల్లి? సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, నా స్నేహితుడు మల్లేశు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా స్నేహితుల మల్లేసు జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమ్మా నీవే చెప్పమ్మా, మా అన్న మల్లేసు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న మల్లేసు జాడే చెప్పమ్మా.
మరి సుద్దుల మల్లేసు గారు లేడని స్నేహితుడు అంకతి సదన్న, మరి సహోదరుడైనటువంటి తమ్ముడు తిరుపతన్న మనకిచ్చిన రెండు వందల పదహారులకు రెండు వందల కోట్లు కలిగి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై మరవలేని స్నేహమా మా లోకము మల్లెప్పుడు వస్తామని శోకతప్త హృదయాలతోటి అంకతి సదన్న చూస్తున్నాడు, తమ్ముడు తిరుపతన్న చూస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
స్వర్గం లోపల సుద్దుల మల్లేశు ఆత్మ శాంతించి ఆ వైకుంఠధాముని ప్రాధాల కాడ అఖండ దీపమై వెలగాలనోయి.
ఆ ఆ హాయ్ రామా.
పిల్లగా.